అరే సీన్గా, ఏంట్రా ఈ చెత్త రాజకీయాలు?
రోజుకొక పార్టీ పెట్టేవాళ్ళు, పూటకు పార్టీ మార్చేవాళ్ళు మన నాయకులారా?
వాళ్ళకు ఓట్లేసి గెలిపించేది మన జనమే కదరా.
తూ, ఇంకా మన దేశం ఏం బాగుపడుతురా?
వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలేసిన సరిపోతుంది.
ఇంకా జనాన్ని ఏం కాపాడతారు, దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు?
రేయ్,
మనకు కాబోయే నాయకుడు ఒక గాంధీవాదై ఉండాలి. నిజాన్ని బ్రతికించడానికి ఎవరిని లెక్క చేయని ఒక శక్తి కావాలి. నిశ్శబ్దాన్ని సమాధానంగా మలిచే ఒక వ్యక్తి కావాలి. నానే వాళ్లను కూడా కాదని పనిచేసేవాడే కావాలి. ప్రతి దేశం ఇలాంటి నాయకుడు కావాలనేలా మన నాయకుడు ఉండాలి. బాధను భరించేవాడు కావాలరా, కోపాన్ని సహించేవాడు కావాలి. అలాగే తేడా వస్తే తన మనాలు లేకుండా తన్ని తరిమేవాడే కావాలి. ఎక్కడ ఆవేశపడాలో కాదు, ఎక్కడ ఆలోచించాలో తెలిసిన వాడే మన నాయకుడు అవ్వాలి. గెలుస్తా ఓడిపోతా అని భయం లేకుండా ఒకే మాట మీద ఉండాలి, ఒకే బాటలో నడవాలి.
అరే వాడు ఉన్నాడంటావా?
వస్తాడంటావా? వస్తాడు. నాయకుడు అంటే ఎక్కడి నుంచో వచ్చేవాడు కాదురా.
మన మధ్య నుంచి పుట్టినవాడే. జై హింద్!
జై హింద్.
జై హింద్!
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ తగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ జనగళమే తనగళమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన, జనసేన.